రామారావు నేనేనండి. శ్రీనివాస్ రెడ్డి. ఎక్కువైందా?
ఈయన రాధన్ నేనేనండి, నా పేరు సురేఖ.
బాబాయ్ మనమే అజయ్ ఘోష్.
నేనే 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 మలక్పేట శైలజని.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేయలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి.
లలిత, కొంచెం సౌండ్ తగ్గిస్తావా?
ఇక్కడ లలిత ఎవ్వరూ లేరు, ఉన్నదల్లా రాధొక్కతే.
అది వాళ్ళ ఆయన గొంతండి, పేరు శ్రీరామచంద్రుడు.
ఆ పేరుకు మాత్రమేనండి శ్రీరామచంద్రుడు, మనిషి మాత్రం శ్రీకృష్ణ పరమాత్ముడు. బోల్డంతమంది రాధలు, కనపడ్డ ఆడపిల్లల్లా కళ్ళప్పగించుకొని చూడటం ఆయన గారి సరదా.
అవును, మురిగే కుక్క కరవదు.
షటప్, మా ఆయన కుక్క గిక్క కాదు, జస్ట్ ఆయనకదో తిక్క, that's all.
నీ లక్కులే పో.
ఎవడితోనే కబుర్లు?
అది ఆయన గారి స్వాగతంలేండి, మనతో ధైర్యం చేసి అంత మాట అనలేండి. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం అనుమానం, అది కూడా నేనే కల్పిస్తుంటాలేండి. ఈ విషయం మీరు ఆయనతో చెప్పొద్దే ప్లీజ్.
ఫోన్ ఎవరికి? మీ బాయ్ ఫ్రెండ్ కా?
ఎస్, నీకేంటే మధ్యలో?
అవునులే, నాకెందుకు?
హలో, హాయ్ లలితా ప్రసాద్, నీకో విషయం తెలుసా? ఇవాళ పొద్దున్నే మా ఆయన లలిత చలిత అంటూ ఏవేవో కలవరింతలు కలవరిస్తున్నాడు. నా కొళ్ళు మండి వెంటనే నీకు ఫోన్ చేశాను. సరే సరే, గుడ్ మార్నింగ్ టు you. నీతో మాట్లాడినందుకు కాదు, ఇవాళ నా మ్యారేజ్ డే. Hello hello. ఇవాళ నా పెళ్లి రోజు అనగానే ఫోన్ పెట్టేశాడు. అసలు ఇలాంటి వాళ్ళందరినీ ఏమనుకోవాలో ఏమని తిట్టాలో.
శాడిస్ట్ అనుకుంటాను.
ఏమనుకున్నా మనసులో అనుకో, బయటికంటే మన బాస్ ఫోర్స్ కొడతాడు.
ఏమండి ఏమండి లేవండి.
ఎందుకంట?
ఇవాళ మన పెళ్లి రోజట, నేను తమర కాళ్ళకి దండం పెట్టుకోవాలట మా అమ్మ చెప్పింది.
లేపాము పెట్టుకోమంట.
ఇలా శవాసనంలో పడుకున్న వారికి దండం పెట్టకూడదట.
అది కూడా మీ అమ్మే చెప్పిందా?
అబ్బే, మా అమ్మమ్మ చెప్పింది.
ఏమని చెప్పిందో మీ అమ్మమ్మ?
దీర్ఘ సుమంగళి భవ, మీరెక్కువ కాలం బతకడం కోసం.
సరేడు,
7-17 లాంటి బ్యాడ్ డైలాగ్స్ వద్దు బాబు.
మొహం కడగలేదు కదా, బ్యాట్స్మెన్తో బ్యాడ్ డైలాగులు వస్తాయి.
కొంచెం స్మూత్గా దండం పెట్టు వెన్నెలా, ఆశీర్వదిస్తాను అనొచ్చుగా.
వెన్నెలా? ఎవరావిడా?
తమరి 104వ గర్ల్ ఫ్రెండ్.
చచా, 104 వెన్నెల అయి ఉండదు. ఊర్మిళానో లేకపోతే రంగీలానో లేకపోతే త్రిష.
ఏమో బాబు, నాకు ఆ పేర్లు గుర్తుండవు, ఆ నంబర్లు గుర్తుండవు.
రాదా
అమ్మయ్యా, నా పేరు మీకు గుర్తుందా?
ఎదవ సొల్లాపి వచ్చిన పని గాని.
పొద్దున్నే బెల్లెవరండి?
ఎవరో నీలాగిన పాస్ వచ్చి ఉంటారు. పిలు పిలు, నీకు కాదు ఆకో కాదు.
సొల్లాపండి.
పిన్ని బాబాయ్ వచ్చారు.
పిన్ని బాబాయా?
అత్తయ్య మావయ్య వచ్చారా?
ఆగాగు, వచ్చిన పని కానీ.
మీ మొహానికి దండం పెట్టే కన్నా వచ్చిన పెద్దాలకు పెడితే పుణ్యమన్నా వస్తుంది.
అమ్మని, ఈ మధ్య దీనికి మతి తప్పింది. డబ్బింగ్ సీరియల్స్ ఎక్కువ చూస్తుంది, తెలివి ఎక్కువైంది. ఛానల్ కట్ చేయించాలి. బాబాయ్
బాగున్నారు అత్తయ్య? బాగున్నారు మావయ్య?
బాగున్నానమ్మా.
మనసున ఉన్నది
మీరెప్పుడు వచ్చారు?
లాజిక్లు అనవసరం. నమస్కారం పెట్టుకో.
శుభం. మీరిద్దరూ కృష్ణ విజయ నిర్మల, నాగార్జున అమల్లా, జీవిత రాజశేఖర్లా.
మీ బొంద అదేం దీవెనా?
ఇప్పుడు నేనేమన్నానే?
సీతారాముల్లా
ఆగాగండి కానీ
సీతారాముల్లా రాధాకృష్ణుల్లా అలా దీవించాలి.
అమ్మ ఆగక్కడ పెట్టు.
అలాగే మీరిద్దరూ మీరిద్దరూ రాధామాధవుల్లా.
బాబాయ్, మాధవరావు మా పేపర్ బాయ్ పేరు, ఆ పేరు ఇప్పుడు ఓకే, మీరు కానీ.
ముయ్యండి.
అయితే మీరిప్పుడు
అబ్బా మీరుండండి.
అబ్బా,
చిలకా గోరింకల్లా మీరిద్దరూ కిచకిచమంటూ మీరు మీలాగా ఉండండారా.
కన్ఫామా? పెట్టవే.
అమ్మయ్యా,
Thank you బాబాయ్, thank you పిన్ని. అబ్బో,
thank you మావయ్య గారు, thank you అత్తయ్య గారు,
ఒరే అబ్బాయి, ఏదో మాటలు తేడా వస్తుంది, నాకేం నచ్చలేదు. మీరిద్దరు కలిసి నన్ను అంకులు, దీన్ని ఆంటీ అని అంటారా? మీరిద్దరు ఒకే మాట మీద ఉండాలరా.
thank you uncle, thank you aunty.
thank you uncle, thank you aunty.
అబ్బా,
ఒరే రాముడు, మీ అమ్మా నాన్న అమెరికా నుంచి ఫోన్ చేశారా.
ఆహా,
ఈరోజు మీ పెళ్లి రోజు, మిమ్మల్ని ఇద్దరిని అలా అలా
హోటల్ తీసుకెళ్లి ఎంజాయ్ చేయించి ఆ ఖర్చు నిమిత్తం $400 పంపించారు అబ్బాయి.
వాళ్ళు డాలర్లు అడిగారా ఏంటి?
అయినా ఇవన్నీ ఎందుకులేండి మావయ్య గారు, అండ్ చక్క నేనే వంట చేస్తాను, మనందరం కలిసి హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేద్దాం.
ఇది బాగుంది.
భలే భలే భలే. రోజంతా నీ మొహం చూస్తా కూర్చోవాలే? ఏమొద్దు, ఈ రోజు మా పెళ్లి రోజు కాబట్టి హ్యాపీగా అలా బయటికి వెళ్దాం. చాలా మంది అమ్మాయిలు నా కోసం. అది
వెళ్దాం వెళ్దాం, ముందా యాబరస్ అవతారం మార్చి వెళ్ళి స్నానం చేయండి.
మొహం కడుక్కోలేదుగా.
మీరు కూర్చోండి అత్తయ్య గారు.
అబ్బాయ్, ఏమే చిలకేదో తుమ్మినట్టుంది, కాసేపు ఆగి వెళదామా?
నోరు మూసుకొని ఎక్కండి.
అలాగే. దేవుడా, కొంచెం జరుగు.
అబ్బా కాలు నొక్కారు మిమ్మల్ని.
తొక్కానా?
కారుకి ఏమైందంట?
ముందు దిగి ఏమైందో చూడండి.
దిగిన తర్వాత ముందుకెళ్ళి చూస్తారే.
నేను అప్పటికీ చెబుతూనే ఉన్నా, చిలక తుమ్మిందయ్యా కాసేపు ఆగి బయలుదేరదామని. వింటేగా.
చూసింది చాలు కానీ ఆపి కారు తోయండి, షెడ్కి వెళ్దాం.
బాగా చెప్పావు.
తొయ్యండి తొయ్యండి.
అందరూ తొయ్యండి, నేను కూర్చుంటాను, సరేనా?
మీరెళ్ళి తొయ్యండి.
మీరు కూర్చోండి.
ఇప్పుడు వెనక నుంచా ముందు నుంచా?
ఏమయ్యా
చూడు, ఎగరకండి, తొయ్యండి.
తొయ్యండి.
నువ్వు దోస్తేగా నేను దొయ్యడానికి.
కాల్ the break మీద.
అమ్మో అమ్మ అబ్బో అమ్మ
అమ్మా,
ఎన్నాళ్ళీ ఇదే ఇప్పుడు బ్రేక్ మీద
ఓ
ఒరే రాముడు,
ఒకసారి చెప్తా అంతకంది వచ్చేసింది బాబాయ్, ఇక తోయక్కర్లేదు.
పట్టుకోండి అమ్మయ్యా. ఏదో రాహుకాలంలో బయలుదేరినట్టున్నావు, ఇంత ప్రాబ్లం వచ్చి పడిందా బాయ్?
ఛీ మీ మొహం. ఈ మాత్రం ఎక్సర్సైజు మంచిదేలేండి, కాస్త పొట్ట సైజు అన్నా తగ్గుతుంది.
ఏది మనిద్దరికా?
నా పొట్ట గురించి కాదు, మీ పొట్ట గురించి. చేతగాని మొగుడుతో చస్తున్నాను.
ఇప్పుడు నేను ఏమన్నానని అలా తిడుతున్నావు?
తిట్టడం లేదు, మీకు అర్థమయ్యేలా ముద్దు ముద్దుగా చెప్తున్నాను.
అది నేనేమన్నా
నువ్వు ఊరుకో బాబాయ్, నీకు ఈ మెకానిక్ షెడ్ గురించి చెప్పలేదు కదూ. అసలు ఇక్కడికి సినిమా హీరోయిన్లు, సినిమా యాక్టర్ల చెల్లెళ్ళు, సినిమా యాక్టర్ల మరదళ్ళు, వాళ్ళ చుట్టాల అమ్మాయిలు పొలోమని వస్తూనే ఉంటారు. అమ్మాయిల మీద అమ్మాయిలు ఇక్కడ.
మరి చెప్పవే.
ఇంకో సీక్రెట్, ఇక్కడ కార్ల కన్నా కలరింగ్ ఎక్కువ.
ఆహా.
మరే అంకుల్, ఇక్కడ షెడ్ ఓనర్ గురించి చెప్పాలంటే కిషోర్ అని జీనియస్. అసలు కార్ల ప్రాబ్లం ఏంటో ఇలా చూసి టక్కిన అలా అలా చెప్పేస్తాడు. నిజంగా అతన్ని చూస్తుంటే కార్లే కాదు అంకుల్, ఏ అమ్మాయికైనా.
అమ్మో ఓవర్ యాక్షన్ ఆపు, వాడికంత సీన్ లేదు. ఏదో టైం బాగుంది, మెకానిక్ షాప్ బాగుంది, కానీ వాడు అసలు మెకానికే కాదు.
అవును అంకుల్, అసలు అతను మెకానికే కాదు, మెకానిక్ లా ఉండనే ఉండడు.
నేను చెప్పలే.
అంత అందంగా ఉంటాడు. అందుకనే అతన్ని చూడటం కోసం పెద్ద పెద్ద హీరోయిన్లు, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అక్కలు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అమ్మలు, అమ్మమ్మలు, మామలు.
నువ్వు ఆపమ్మా, ఓ తెగ ఊపుతున్నావు. అసలు ఈ మెకానిక్ గాడు ఏంటి వాసన? అయ్యి బాబాయ్, అమ్మాయి వచ్చింది.
నువ్వునేది?
ఎక్స్క్యూజ్ మీ, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం నాకు కాదు, మా కార్కి.
తెలుసు, మీకేమైనా హెల్ప్ కావాలా అని.
మీరు కొత్తగా జాయిన్ అయ్యారా?
జోకు, జాయిన్ అవటం కాదు, నేను మీలాగిన ఈ షెడ్ లైక్ చేస్తుంటాను. You know we are in same route. Actual
Same రూటేం కాదు, same shed, same same.
Radha నువ్వు కొంచెం
అబ్బే ఏం లేదండి, నేను కిషోర్ దగ్గరికి వెళ్తున్నాను, చెప్పి వెళ్దామని.
ఎల్లెళ్ళు పో పోలే పో.
మీ పని కానివ్వండి.
ఏమన్నా మారదు ఈ ప్రేమ,
ఏమండి?
నెత్తుటి కత్తికి ఏనాడు లొంగదు ఈ ప్రేమ.
కులము మతము లేవంటుంది మనసుకి ప్రేమ. ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ.
ఎవరు రాకున్నా ఆగదు ఈ ప్రేమ.
ఏమండి, మన రాధను చూసారా? ఆ బక్కబ్బాయితో ఆ ఇక ఇకలు పకపకలు, అది చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది.
అవునే, అచ్చం మనోడు ఆ అమ్మాయితో మాట్లాడేంత చలాకీగా మాట్లాడిస్తుంది.
మిమ్మల్ని
చూసావా, వాళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు.
అదే మరి బుర్ర తక్కువ తనం అంటేను. మనాడితో పోలుస్తారేమిటండి? మీ బుర్ర కాస్త స్క్రూ లూజ్ అయినట్టుంది. ఇంటికి పదండి, పీకిస్తాను.
ఇప్పుడు నేను ఏమన్నానని అలా తిడుతున్నావు?
అబ్బా బాబాయ్, పిన్ని మిమ్మల్ని తిట్టట్లేదు, రాధ చేసిన తప్పు చూపెడుతుంది.
అదేంటబ్బాయి నువ్వు కూడాను? మీరిద్దరూ అన్యోన్యంగా చిలకా గోరింకలా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారంటుంటేను.
ఆ చిలక గోరింక, చిలక్కి గోరింకకి ఒక్క క్షణం పడదు.
ఏది మనలాగానా?
ఆ
అబ్బా, అక్కడ ఏం మాట్లాడుతున్నారు?
ఏడు లోకాలు ఏకం అయినా
నాకు వినిపించట్లా, ఏదో మోగ సినిమా చూస్తున్నట్టుంది.
నాకు వినపట్లేదు.
ఏనాయనా చెవుడొచ్చిందా? డాక్టర్ చూపించుకో.
చూపించుకుంటా చూపించుకుంటా.
నువ్వుగా చూపించుకోవాల్సింది, మీ ఆవిడ చూపించుకో.
అలాగే పిన్ని.
అబ్బాయ్, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు కూడా చెప్పు.
ఏ ఏడిపేది ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల క్రితం ఉండాలి.
ఏమండోయ్, తమరు కొంచెం ఇటు తిరుగుతారా?
ఏ కడుపులో మండిందా?
లేదు, మీతో పాటు టేబుల్ తింటుంది.
అది హీరోయిన్లా ఉంటే సియానో సిమ్రానో చూద్దామని.
ఏదో ఒక యాలే కానీ అయినా పెద్దవాళ్ళు ముందు పెట్టుకుని మీరు ఆశలేంటి?
అబ్బా
అంతేనా ఆంటీ?
మా వాళ్ళ లీలలు చిన్నప్పటి నుంచి చూస్తున్నానులే తల్లి. ఇందాక నీ లీలలే చూడలేక చచ్చామనుకో.
లేదా ఎప్పుడు?
ఇందాక మీరు కూడా అక్కడే ఉన్నారు. ఆ కార్ ఇంజనీర్తో ఆ ఇక ఇకలు పకపకలు.
ఇటు
మిమ్మల్ని తప్పు పడుతున్నానని కాదు,
అవునమ్మా, నువ్వేం మాట్లాడావో నాకు అసలు వినిపించలేదు.
మా రాముడికి ఎక్కడ కోపం వస్తుందో అని నేను హడలు చచ్చాను.
కోపమా నాకా?
అసలు మీకు అటువంటి భయాలేం అక్కర్లేదండి. మా ఇద్దరి మధ్య చాలా అండర్స్టాండింగ్ ఉంది. యాండి యాండి, అసలు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో.
Thank you thank you thank you.
మిమ్మల్ని కాదు, అదిగోండి ఆ వెయిటర్ని. ఒక్కసారి పిలవరా ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వద్దు, ఎందుకు ఎందుకు?
ఇంకేదైనా ఆర్డర్ చేద్దామండి.
అమ్మో నాకు సరిపోయింది, ఇంకొద్దు.
మీకు కాదు, అత్తయ్య వాళ్ళకి.
అమ్మా మాకొద్దు, ఇంకెక్కడికైనా వెళదాం పదండి.
అక్కడ అమ్మాయిలు ఉంటారా?
చచ్చినా ఉండరు, ఎవ్వరు ఉండరు.
అయితే అబ్బాయిలు.
అంత కాడికి ఎందుకు వెళ్ళడం?
మీరు ముయ్యండి.
ప్రభా, చూడు నా జుట్టు ఎలా చెరిగిపోయిందో. నీకైతే చక్కగా హెల్మెట్ ఉంది.
నీ జుట్టు చిరిగిపోయినా నువ్వు అందంగానే ఉంటావు.
నువ్వు పొగడ్తలు మొదలు పెడితే 2 పేజీల సీన్ అవుతుంది.
ఓ ప్రభాకర్, మీరా?
నా వెనక ఎవరున్నారో చూడండి.
హాయ్ ప్రియా, బాగున్నావమ్మా?
హాయ్, బాగున్నాను.
ఇద్దరు పెళ్లి కార్డులు ఇవ్వటానికి వచ్చారా? రండి.
కమ్.
ఏంటి ఈ వంకతో ఇద్దరు రోడ్డు మీద షికారులు చేస్తున్నారా? ఏమో ప్రియా, బండి స్పీడ్గా డ్రైవ్ చేసి సడన్ బ్రేక్ లేసి ఏడిపిస్తున్నాడా? ఏమండి, మీ ఫ్రెండ్ ప్రభాకర్ వచ్చారు, కూర్చోండి.
ఏంటండి?
Thank you.
Prabha, oh hi, కొత్త పెళ్లి కొడుకా, పెళ్లి కూతురుతో వచ్చావా?
హాయ్. అవును, నీకు ఇంకా పరిచయం చేయలేదు కదా, పేరు Priya.
బాగుంది కదా? Priya, very good name. Radha, ప్రపంచంలో తనకు నచ్చిన అమ్మాయిని ముద్దుగా పిలుచుకునే పేరు ప్రియా, వెరీ గుడ్ నేమ్.
పేర్లో ఏముందిలేండి.
నీ పేరులో కాదు, ప్రియా చక్కటి సాంబార్ లాంటి పేరు. నీలాంటి అందమైన అమ్మాయిలకి ఇలాంటి పేరు కంపల్సరీ.
ప్రియా, నిజంగా ప్రభాకర్ లాంటి అందమైన భర్త దొరకడం నీ అదృష్టం. పూర్వజన్మలో బంగారు పూలతో పూజ చేసుకుంటే గాని ప్రభాకర్ లాంటి అందమైన భర్త దొరకడు. ఇదిగో, లేకపోతే నాలాగా ఇలాంటి జిడ్డు మొహాలతో అడ్జస్ట్ అవ్వడమే.
మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారండి.
అయ్యో భలే వారే ప్రభాకర్ గారు, మిమ్మల్ని మరీ ఎక్కువగా పొగిడేస్తే ప్రియా ఊరుకుంటుందా ఏంటి? అందుకే సగం ఎడిట్ చేసి మరీ మాట్లాడా కదండి.
రైటర్గా నీకు మంచి భవిష్యత్తు ఉంది, సినిమాల్లో ట్రై చేయి, ఇక్కడ కాదు. చూడు ప్రియా, ఇప్పుడు మావిడ చెప్పినవన్నీ శ్రీలింగంలోకి మార్చేయి, నీకు కరెక్ట్గా సూట్ అవుతాయి. అలా చూస్తావేంటి, నువ్వు సిగ్గుపడాలి. అదిగో చూసా
ఏంటో మీ ఇద్దరూ కలిసి మా ఇద్దరిని మోసేస్తున్నారు. నాకు చాలా ఎంబరేజింగ్గా ఉంది. వెడ్డింగ్ కార్డు ఇచ్చే ప్రభా, మనం వెళ్ళిపోదాం.
ఓకే, మీరు తప్పకుండా మా పెళ్ళికి రావాలి.
అమ్మా, ప్రియ పెళ్ళి నేను మిస్ సండేనా? అయ్య బాబోయ్, ఆ రోజు నాకు సెలవు రోజు. నిన్ను పెళ్లి కూతురికి మిస్ అవుతాను అనుకుంటున్నావా? చూడాల్సిందే.
నేను కూడా తప్పకుండా వస్తాను ప్రభాకర్ గారు, ఎందుకంటే మిమ్మల్ని పెళ్లి సూట్లో చూడాలని నాకు కూడా చాలా కోరికగా ఉంది. పెళ్లి సూట్ మీకు తప్పకుండా సూట్ అవుతుందండి, అందులోనూ మీరు చాలా అందంగా ఉంటారు కదా.
సరే, ఇక మేం బయలుదేరతామండి, వస్తామండి.
ఇక మేము బయలుదేరుతామండి, వస్తాం రా.
అలాగే నేను గేటు దాకా పంపించొస్తా ప్రియని.
ఓ
కుళ్ళు పోతా.
బుర్ర తినేశారు.
అవును ప్రియా, తినేశారు.
ఓ నాయనో, వీళ్ళేం కపుల్స్ అండి బాబు, వీళ్ళు నిజంగానే భార్యాభర్తలేనా? భార్య ముందు పరాయి ఆడదాన్ని అలా ఊరికే పొగుడుతుంటే నా ఒళ్ళంతా కంపరం ఎత్తిపోయిందనుకోండి.
అది కంపరం కాదు, నీకు అసూయ.
చాలే పద.
చూసారా చూసారా, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు విన్నారా?
ఏం విన్నాను ఏం వినలేదు, వింటే అసలు ఏమనాలో ఏమనకూడదో నాకెలా తెలుస్తుంది?
మీకు చెప్పాను చూడండి, నాది నాది బుద్ధి తక్కువ.
ఇప్పుడు నేను ఏమన్నానని అలా తిడుతున్నా?
ఏమీ అనలేదు, పదండి.
పదా.
రాధా, రాధా,
అబ్బబ్బా వస్తున్నానండి.
లీల అకౌంటెంట్గా, సంజయ్ టైపిస్ట్గా, Surekha Vani యాంకర్గా ఉన్న మా ఆఫీస్కి వెళ్తున్నాను. బాయ్.
ఆ ఫైల్స్ పట్టుకున్న చేత్తోనే కాస్త నెమలిపించము, పిల్లని బ్రో కూడా పట్టుకెళ్ళండి.
కొంచెం క్లారిటీ ఇస్తావా?
అబ్బే ఏం లేదు, కృష్ణులు తీరుస్తున్నారు కదా అందుకని.
జోకావా?
కాదు, ప్రాక్టికాలిటీ, అడ్జస్ట్మెంటాలిటీ, మేరా అండర్స్టాండింగ్ కెపాసిటీయే.
మేరా భారత్ మహాన్, దిల్ జుకే సనం, దిల్వానా దుల్హనియా లే జాయేంగే.
ఇవన్నీ ఏంటి?
నాకు హిందీ వచ్చని చెప్తున్నాను. బాయ్.
ఏమండి మీరు రాజాలా బ్రతకాలండి, రాజాలా బ్రతకాలి.
Thank you Radha, thank you.
కానీ పులిరాజులా మారకండి.
ఛీ, నువ్వు ముక్కు చీదినప్పుడు అనుకున్నాను ఇలాంటి సచ్చు జోకేది వేస్తావని. నువ్వు లోనకెళ్ళి గోక్కో.
నేను చెప్పేది చెప్పాను, మీ ఇష్టం.
ఏంటి గోకోనా?
రాధా, నీకో విషయం చెప్పాలమ్మా. ఈ విషయం కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను, అర్థం చేసుకో.
నేను చెప్పేది కూడా అదేనమ్మా. ఇప్పుడు నేనేమన్నానని అలా తిడుతున్నావు?
సారీ అత్తయ్య గారు, మా ఆయన గురించి మీకు కొన్ని నిజాలు చెప్పాలి. మీరు అనుకుంటున్నట్టు మీ రాముడు రాముడు కాదు, కృష్ణుడు.
అంటే మా వాడు డబుల్ పుటోనా? మరి రాముడేడి?
సీరియస్గా చెప్పేటప్పుడు జోకులొద్దు. మా పెళ్ళైన కొత్తలో ఏం జరిగిందంటే,
మధ్యలో ఆపేసావేంటమ్మా?
ఫ్లాష్ బ్యాక్
ఎక్కడ చూడాలి?
అక్కడ చూడాలి.
ఎక్కడా?
అక్కడ
ఆ పాలకూర ఎంత?
రూపాయికి 2 కట్టలండి.
ఈ పచ్చిమిరపకాయ, ఆలుగడ్డ, అన్ని దూరం నుంచి మూడండి నాలుగండి అని చెప్తావా?
3 రూపాయలండి. 4 రూపాయలండి.
దగ్గర. వంకాయలు ఎలాగా?
5 రూపాయలండి.
ఈ దొండకాయలు ఎలాగా?
3 రూపాయలండి.
ఈ టమాటా చూసావా, నీ బుగ్గలు ఎలా మిలమిలాడుతున్నావు, ఇవి ఎలాగా?
20 రూపాయలండి.
అన్నీ రేట్లు తక్కువే.
ఇది మా ఆయన ఫిక్స్ చేశాడండి.
వాడేడి?
జైలుకి వెళ్ళాడండి.
ఏమి రోగం?
ఒకడు మీలాగా సరసాలు ఆడుతుంటే ఒక పోటు పొడిచి జైలుకి వెళ్ళాడు.
ఎప్పుడు రిలీజ్ అవుతాడు?
రేపు వచ్చి ఎల్లుండి జైలుకి వెళ్తాడండి.
ఎల్లుండి వెళ్ళటం ఎందుకు?
మిమ్మల్ని పొడవాలి కదండి.
అయ్ బాబాయ్.
ఆ తర్వాత ఆ కూరగాయలమ్మాయి వాళ్ళ సైన్యంతో వచ్చి చేసిన ఫైటింగ్తో వీధి వాడ ఏకమయ్యారు. మేం వీధి మారిపోయాం, కానీ ఆయన బుద్ధి మాత్రం మారలేదు. ఇంకోసారి నేను ఏదో చెప్పబోతుంటే
మళ్ళీ ఆపేవేంటమ్మా?
మళ్ళీ ఫ్లాష్ బ్యాక్.
ఎస్, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. నా పద్ధతి నీకు నచ్చపోతే చెప్పు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద డైవర్స్ తీసుకుందాం.
డైవోర్సా?
కొన్ని కొన్ని ఏరియాల్లో దీన్ని విడాకులు కూడా అంటారు. ఓకేనా?
అది చాలా చిన్న విషయం అండి. కేవలం రెండే రెండు సంతకాలతో నా గొడవకు మీకు ఫుల్ స్టాప్ పడిపోతుంది. కానీ సీరియస్గా ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా?
అబద్ధం చెప్పడం నా వల్ల కాదు.
మీలా బజార్లో ప్రతి మగాణ్ణి కన్నెత్తి చూశాననుకోండి, మీరు ఊరుకుంటారా? మీరు తట్టుకోగలుగుతారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి.
దీని గుండెల మీద చేసుకోవాల్సినంత అవసరం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు వదిలి, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. నాది చాలా పెద్ద విశాల హృదయం.
ఇదే మీ ఫైనల్ డైలాగా?
మళ్ళీ రిపీట్ చేయడం నాకు అలవాట్లేదు. ఓకేనా? బాయ్.
ఊరుకోమ్మా, నీ బాధ నాకు తెలిసింది. వాణ్ణి మార్చడానికి నువ్వెన్ని ఇబ్బందులు పడుతున్నావో అది అర్థమైంది. మాలాంటి వాళ్ళ నోట్లో చులకనైపోవడానికి కూడా నువ్వు సాహసించావు. ఆ విషయం నాకిప్పుడే అర్థమైంది తల్లి.
మరే నీ గురించి మీ అత్తయ్య అంత అపార్థం చేసుకుంది. నేనేమనంటే బాగుండదని ఊరుకున్నాను.
ఇప్పుడు నేనేమన్నానని?
ఈ ఊరంతా ఏమనుకున్నా పర్వాలేదు, నా భర్తని నా కాపురాన్ని కాపాడుకోవడమే నా బాధ్యత అనుకున్నాను.
ఊరుకోమ్మా.
మంచి కామెడీ కథలాగా ఉన్న నీ జీవితంలో పన్నీరే గాని కన్నీరు ఉండకూడదు. వాడు రాని ఓ క్లాస్ బిగుతాను.
నువ్వు క్లాస్ పీకితే నేను క్లాసు మాసు రెండు కలిపి పీకుతాను. రాని వేధవని.
అయ్యా బాబా, అబ్బో అమ్మా, ఎవరమ్మా లోనా? అయ్యా అబ్బో,
అయ్యో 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 అయ్యో,
నాకు దెబ్బ తగిలితే నువ్వు రియాక్షన్ ఇస్తామైందమ్మా. అబ్బా అయ్యా,
ఒళ్ళంతా ఈ దెబ్బలేమిట్రా, ఏమైందిరా?
బండి మీద స్పీడ్కి వస్తుంటే ఉమెన్స్ హాస్టల్ దగ్గర స్కిడ్ అయిపడ్డా. అబ్బా
అవునరా అబ్బాయ్, ఇవి యాక్సిడెంట్లో తగిలిన దెబ్బల్లా లేవే, ఏదో ఇన్సిడెంట్లో తగిలిన దెబ్బల్లాగున్నాయి.
అబ్బా బాబాయ్ నిన్ను పిన్నిదన్నా.
అసలు యాక్సిడెంట్ ఎక్కడైందండి? ఉమెన్స్ కాలేజ్ దగ్గర, ఉమెన్స్ హాస్టల్ దగ్గర?
అబ్బాబ్బా, ఎక్కడైతే ఏమిటమ్మాయి, యాక్సిడెంట్ యాక్సిడెంటే, ఒళ్ళంతా హూనం అయిపోయింది పాపం బిడ్డకి.
అయ్యో, యాక్సిడెంటో ఇన్సిడెంటో తెలియక పాపం వీళ్ళు చాలా కంగారు పడిపోతున్నారు. అసలు ఏం జరిగిందో నిజం చెప్పొచ్చుగా.
అబ్బో ఫోన్ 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 కానీ అబ్బో అబ్బా నాయనా.
హలో, హాయ్ తేజ. అయ్యో అవునా, నాకు తెలియదు కదా నువ్వు అప్పుడే వచ్చేస్తావని. ఏం చేద్దాం చెప్పు, ఏ మూవీకి వెళ్దాం? నీ ఇష్టం. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? వావ్, సూపర్ మూవీ, తప్పకుండా వెళ్దాం. అరగంట నుంచి వెయిట్ చేస్తున్నావా? ఓ I'm very sorry, నేను వచ్చేస్తున్నాను. Okay bye. అత్తయ్య గారు, తేజ ఫోన్ చేశారు, నా గురించి అరగంట నుంచి వెయిట్ చేస్తున్నారంట. ఈ సంగతి మీరు చూసుకోండి, నేను వెళ్ళొస్తాను.
అబ్బా నువ్వు ఆగరా. ఇదేమిటమ్మాయి, వాడో పక్క దెబ్బలతో బాధపడుతూ ఉంటే అసలేమీ పట్టినట్టు నువ్వు వెళ్ళిపోతావే?
అయ్యో అత్తయ్య గారు, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళలేదనుకోండి, ఆ తేజ కన్నా ఎక్కువగా ముందు ఈయనే బాధపడతారు. ఈయనది చాలా విశాల హృదయం అత్తయ్య గారు, ఈయన సంగతి మీకు తెలీదు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళలేదనుకోండి, ఈయన చాలా బాధపడతారు. అదీ కాక ఈయన గురించి నా పనులన్నీ మానుకోవటం ఈయనకు అస్సలు ఇష్టం ఉండదు కదండి.
రాధా,
అత్తయ్యకి మావయ్యకి మీ సంగతి తెలియదు కదండి, అందుకే పాపం కంగారు పడుతున్నారు.
అబ్బా
ఇది మా ఇద్దరికి కొత్త ఏం కాదు అత్తయ్య గారు, మీరేం భయపడకండి.
రాధా,
ఏం మీ బాధ?
రాధా నన్ను క్షమించవా?
చా ఊరుకోండి, మీరు అలాంటి పని ఏం చేశారు? అయినా మీరే పని చేసినా విశాల హృదయంతో చేస్తారన్న విషయం నాకు తెలియదా ఏంటి?
రాధా,
వద్దు రాధా, వద్దు. ఈ చచ్చిన పావుని ఇంకా చంపొద్దు రాధా, నాకు బుద్ధొచ్చింది. ఇంకా ఎందుకు రాధా నన్ను దెప్పి పొడుస్తావు?
ఆ డైలాగ్ నాది కదా, మరి చెప్పాలి కదా.
ఇదే కదండి మీరు చెప్పాలనుకున్నది. ఏం వద్దులేండి, మీకు మీ మనసుకి రియలైజేషన్ వస్తే నాకంతే చాలు. అయినా మీరు నాతో చెప్పించుకున్నంత చిన్నపిల్లలేం కాదుగా.
సరే.
హలో తేజ, నేను రావట్లేదు, నా మనసు మార్చుకున్నానని చెప్తున్నానుగా. ప్లీజ్ నేను చెప్పేది విను.
ఏరా సచ్చినాడా అంట్ల విధవా, అసలు ఏమనుకుంటున్నారా నువ్వు?
ఇక
నీ బతుకు చెడా, అసలు బుద్ధుందారా నీకు? ఈ టైంలో ఫోన్ చేస్తావరా?
రాధా తప్పైంది రాధా, నన్ను క్షమించు.
దగ్గరకు వచ్చేసి చంపేస్తా నిన్ను. పెట్టే.
పాపం వాడిప్పుడు ఏమన్నాడని?
అసలు మీరేమిటి వాణ్ణి సమర్థించుకొస్తారేమిటి? అసలు బుద్ధుందా మీకు? ఏమనుకుంటున్నారు మీరు? అసలు ఎవడండి వాడు?
అయ్యా
వాణ్ణి సమర్థిస్తారేమిటి?
అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు నేనేమన్నానని అలా తిడుతున్నావు?
అసలు నేను మిమ్మల్ని ఏమన్నానని?
మేమంటాం
ఏమని?
ఏమని?
శుభం.
శుభం.